సెయింట్ ఆన్స్ హై స్కూల్ విద్యార్థులకు క్యూర్ డెంట్ మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం. సంగారెడ్డి పట్టణంలోని నాల్సాబ్గడ్డ, మదీనా చౌరస్తా, మదీనా మెడికల్ హాల్ కాంప్లెక్స్లోని A to Z Cure Dent multi speciality dental care నిర్వాహకులు డాక్టర్ షాఫియా ఇమ్రోజ్, డాక్టర్ ఫుర్ఖాన్ సౌజన్యంతో సెయింట్ ఆన్స్ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు ఉచిత దంత వైద్య పరీక్షలను నిర్వహించారు. ఈ సందర్భంగా Saint Ann's principal and correspondent Anthony Reddy మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యను అభ్యసించిన డాక్టర్ షాఫియా ఇమ్రోజ్ తమ పాఠశాలలో సేవలు అందించడం ఎంతో ఆనందించదగ్గ విషయమని తెలిపారు. తను మున్ముందు ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఇలాంటి మరెన్నో సేవలు చేయాలని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ షాఫియా ఇమ్రోజ్ మాట్లాడుతూ నోటి శుభ్రత వల్ల ఎన్నో రోగాలను దగ్గరికి రాకుండా చూసుకోవచ్చని అన్నారు. విద్యార్థి దశ నుండి పిల్లలకు నోటి శుభ్రతపై అవగాహన కల్పించడం చాలా అవసరమని అన్నారు. విద్యార్థులకు సూచనలు, తీసుకోవలసిన తగు జాగ్రత్తలను చెబుతూ అవసరమైన విద్యార్థులకు ఉచిత మందులను పంపిణీ చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్లు మౌనిక, అశ్రిత, స్నేహిత్, పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది పాండురంగం, సురేష్, విశాల్, భాగ్యలక్ష్మితో పాటు వాలంటీర్లు అబ్దుల్ ముస్తాక్, అబ్దుల్ ఆలా, సఫ్రాన్, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
Very happy to say that. And Shafia Imroz, who is the dental doctor, is here. She is our student and she joined our school in 5th class till 10th class. She trained and she studied at our school. And today we are very happy to see in this position. And she is the role model of our school students also. ఒక మంచి ప్రోగ్రామ్ని, ఒక మంచి కార్యక్రమము, డెంటల్ ప్రోగ్రామ్, డెంటల్ దంత వైద్యశాల అంటే డెంటల్ సంబంధించినటువంటి ఎక్కువగా మంది పిల్లలకి చిన్న చిన్న పిల్లలు చాక్లెట్స్, జంక్ ఫుడ్ తినటం వల్ల కొన్ని దంతాలు పాడేయటం వల్ల ఆమె చూసింది కాబట్టి వాళ్ళ క్లాస్మేట్స్ని, సో అది పిల్లలకు రాకూడదు, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఒక ప్రోగ్రామ్ని ఏర్పడడం జరిగింది సెంట్ ఆన్స్ హై స్కూల్లో. We are very happy to see that. చాలా సంతోషిస్తున్నాము మా స్టూడెంట్ మా దగ్గరకు వచ్చి మా పిల్లల్ని చూడటం కూడా. సో వాళ్ళ బృందం మొత్తం ఎవరైతే ఇదంతా సంబంధించినటువంటి ఒక కాన్ఫరెన్స్ పెట్టారో వాళ్ళందరికీ సెంట్ ఆన్స్ స్కూల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. అదేవిధంగా 6th class నుంచి 10th class వరకు మరియు ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు కూడా ఇటువంటి కార్యక్రమాలు పెట్టడము ఎంతో సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయాలని, ఆమె భవిష్యత్తులో మంచి శిఖరాలు అందుకోవాలని, వాళ్ళతో పాటు ఉన్నటువంటి డాక్టర్స్ కూడా మంచి అవకాశాలు, మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ ఉన్నాము. Thank you.
Students అనేటటువంటి వారు ఉన్నత శిఖరాలకు ఎదిగినప్పుడే ఉపాధ్యాయులకి చాలా ఆనందం వేస్తుంది. అది నా జీవితంలో షాఫియా ఇమ్రోజ్ వల్ల అది నిరూపించనైనది. కాబట్టి విద్యార్థుల యొక్క భవిష్యత్తం కొరకు పాటుపడుతున్నటువంటి మేము మా కళాశాలలో, మా పాఠశాలలో ఈ విధంగా ఒక దంతానికి సంబంధించినటువంటి క్యాంప్ని ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. విద్యార్థులకు సంబంధించినటువంటి దంత పరీక్షలు చేయటము, మరి వారికి అవసరమైనటువంటి మందుల్ని సరఫరా చేయటం కూడా చాలా ఆనందదగ్గ విషయము. కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాను.
I am Dr. Shafia Imroz. Finally the day has come where I am doing free dental camp in the school where I have been learning since childhood, 5th class. They are all the role models and have taught me the basics which are very strong and made me Made me to come in this position. Today I have conducted free dental camp in St. Anne's High School, which is located near Rajiv Park, and we have given the free distribution of medicines and paste to the students who all have the treatment. We have also told that as I have been the student of this school, we will be treating the patient and taking, and I am very happy, and I give my heart full of gratitude to Suresh sir, Pandu sir and Anthony sir, who made this program very successful. Thank you. We are from Cure Dent Multi-Speciality Dental Care, which is located near Old Bus Stop, Nalsabgadda Road, near Madina Hotel.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.